నమస్తే, నేను ప్రియా, MAGNET NEWS వార్తలకి స్వాగతం. తిరుపతి జిల్లా సత్యవేడు మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద డాక్టర్ చింతామోహన్ గురువారం హైకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై దాడిని నిరసిస్తూ ఖండన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ చింతామోహన్ పాల్గొని దళితులపై దాడిని ఖండించారు. సమావేశం మధ్యలో సత్యవేడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంబేద్కర్లు అనుచరులతో కలిసి చింతామోహన్ సమావేశాన్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు రఘు మాట్లాడుతూ చింతామణితో వాగ్వాదానికి దిగారు. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకనే మండలంలో పార్టీ కార్యక్రమం నిర్వహించడం సబబు కాదన్నారు. పలు పర్యాయాలు చింతామోహన్ యొక్క విసిగిపోయామని వాగ్వాదంలో తెలిపారు. తమకు సమాచారం ఇస్తే తాము కూడా కలిసి కార్యక్రమం నిర్వహించగలమన్నారు. కాంగ్రెస్ పార్టీలో డాక్టర్ చింతామోహన్ విభేదాలు సృష్టిస్తున్నారని, అధిష్టానం దీనిపై దృష్టి సారించాలి అని కోరారు. ఈ విషయమై డాక్టర్ చింతామోహన్ను సవరణ కోరగా పార్టీలో స్థానికంగా ఉన్న చిన్న సమన్వయ లోపమని, త్వరలో అన్నింటినీ సరిచేస్తామని వివరణ ఇచ్చారు.
నిలిచే మేము దూరం దూరం.
నువ్వు ఉండియా? అవును, నువ్వు నువ్వు రా ఫస్ట్.
ఏమి మేము మండల అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు ఉండారు, ఇన్ఛార్జీలు ఉండారు. మీరు ఎట్లా వస్తారు? మీరు మాకు చెప్పాలి కదా, మాకు చెప్పాలి కదా.
నువ్వు ఏదైనా ఉంటే అయిపోయిన తర్వాత మాట్లాడి. ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది, ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడు నువ్వు.
నువ్వు పోయా, నువ్వు పోయా. మా మా లోకల్ వాళ్ళు ఉండారు.
లోకల్, నేను కూడా లోకలాడే, ఇండియానే, నువ్వే పాకిస్తాన్.
దూరం. సరే వచ్చేస్తారు. మాకు ఏదో ఇంప్రూవ్మెంట్ చేయాలి కదా. ఈయన ఈయనకేముంటారు? లోకల్ వాళ్ళు మా దగ్గర మాట్లాడాలా? ఏంది మీరు చేసేది తప్ప రైటా? అయ్యా, సత్యుడు వదులు, నువ్వు బయట పోలేవు. మేము ఎంపీ గారు అనుకున్నాం. మా లోకల్ వాళ్ళు ఉండారు, ప్రెస్ వాళ్ళు ఉండారు, లోకల్ వాళ్ళు మేము చూసుకుంటాం. నువ్వేంది నన్ను బెదిరించేది? టౌన్ అధ్యక్షుడు నేనా? టౌన్ అధ్యక్షుడు పోతురుంబా. ఆయన వచ్చినాడు కదా, అది ఏంది మంచి ఏంది చెడ్డ ఏంది? టౌన్ అధ్యక్షుడు నేను ఉంటా, మండల అధ్యక్షుడు ఉంటాడు, సత్యుడు కాన్స్టిట్యూషన్ అధ్యక్షుడు ఉంటాడు. దీనికి సంబంధం లేదా? నువ్వేం నన్ను బెదిరించేది? ఎవరే నీది? నీకేం పని ఉండదు ఇక్కడ? ఎవరే నువ్వు? ఎవరు? అప్పుడు నేనా? అప్పుడు నేను ఎదవా ఎదవా అనుకుంటావు ఏంటి? నిన్ను చదువు చదివి మీ ఓడికి చెప్పు. వాళ్ళోడికి ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పులు విసిరేస్తున్నావు. ఏం చేస్తున్నావు నువ్వు? ఆరు సార్లు ఎంపీగా ఉంటే నువ్వు ఏం చేస్తున్నావు? అంబేద్కర్ విగ్రహాన్ని కార్పిస్తే నువ్వేం చేస్తున్నావు? ఆరు సార్లు ఉండవు, చూపి వాళ్ళకి మొత్తం చూపి. ఆఫ్టర్ ఆయన వచ్చి నన్ను బెదిరిస్తే నేను బెదిరించేవాడినా? నువ్వు ఎట్లా వస్తావు? నువ్వు సత్యవాడికి మా వాడికి చెప్పు. మీరు వచ్చి తప్పుగా చెప్పాల, మాకు ఒక ఇన్ఫర్మేషన్ అంతే కదా.
ఇస్తానులే పో.
God bless
sir, protocol లేని మీరు రావడం తప్పు.
ఉం. తప్పు కదా సార్.
మీరు రాకూడదు. నేను మండల అధ్యక్షుడు, నేను సత్యవేడికి.
ఆ, ఏమి మీరు ఎట్లా వస్తారు?
నాకు చెప్పకుండా మీరు ఎట్లా మీరు ఎట్లా వస్తారు?
నేను టౌన్ అధ్యక్షుడిని.
లేదు సార్, తప్పది, చేయబాకండి.
ఇది మూడోసారి మీరు చేస్తుండేది.
అవును సార్, మీరు వచ్చినప్పుడల్లా చేస్తామంటే మేము చూస్తే అట్లా ఉంటాం మేము.
ఆ, అప్పుడు మేమంత ఎదవలా గాడిదలా?
మీరు వయసులో పెద్దవాళ్ళు, మీకు ఆ మాత్రం తెలీదా?
మేమంత గాడిదలా? నీతో కూడా పనిచేసే ఇప్పుడు మేము గాడిదలా?
చేయబాకండి సార్, ప్రోగ్రామ్ చేయబాకండి.
ఏయ్ పడవలే. ఎవడు కానీ మా వాళ్ళు ఒక్క వార్డు నెంబర్ అయినా మన కాంగ్రెస్ పార్టీలో ఉండారు అక్కడ మీతో కూడా చెప్పండి, చెప్పండి
సత్యవేడులో ఎవరున్నారు చెప్పండి పోనీ, మీరు ఎట్లా చేస్తారు మీ ప్రోగ్రాము?
సార్. మీరు చేసింది సంతోషమే, కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇవ్వకూడదా? తప్పుగా అనుకోకండి.
మంచి.